Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వింటున్నారు. నేను ఎప్పుడు అప్డేట్ ఇచ్చినా త్వరగా మీకు నోటిఫికేషన్ రావాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? I లవ్ యు హామేషా పార్ట్ ఎయిట్. దేవ్ సిరికి సర్వ్ చేసి తినడం మొదలు పెట్టాక దేవ్ తను కూడా తినడం స్టార్ట్ చేశాడు. నేహ, మీ ఫేవరెట్ ఫుడ్ ఏది? మీ ఫేవరెట్ కలర్ ఏది? Favourite holiday spot, favourite movie అని అడుగుతూ లోడా లోడా వాగుతూనే ఉంది డిన్నర్ అయ్యేంత వరకు. దేవ్ మాత్రం పట్టించుకోలేదు సరికదా తన వైపు కన్నెత్తి కూడా చూడలేదు. నేహ పాపం తను తినకున్నా దేవ్ని చూసి కడుపు నింపుకుంది. దేవులో రొమాంటిక్ యాంగిల్ లేదేమో అని డౌట్గా ఉండేది. బట్ ఇప్పుడు కన్ఫర్మ్ అయ్యింది సిరికి లేదు అని. డిన్నర్ అయ్యాక దేవ్ పైకి లేచాడు. అతనితో పాటు అందరూ కూడా. Thank you Kunal, డిన్నర్కి పిలిచినందుకు. Good time and good dinner చేశాను. మీరు కూడా చేశారని అనుకుంటున్నాను అన్నాడు దేవ్. అఫ్ కోర్స్ సార్, అది మేము అనాలి. మీతో కలిసి డిన్నర్ చేసినందుకు. ఇది చిన్న విషయం కాదు మాకు. Very very happy, thank you for the coming అంటాడు Kunal. Okay guys, see you soon అంటూ సిరి మీరు వస్తారా లేక ఇంకాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేస్తారా అడిగాడు దేవ్. సిరికి ఏం చెప్పాలో తెలియలేదు. కాసేపటికి వస్తా అనేలోపు it's okay సిరి, మీరు ఇంకొద్దిసేపు ఉండండి, నేను ఎలాగో ఆఫీస్కి వెళ్తున్నాను అంటూ తల నిమిరి టేక్ కేర్ అంటూ వెళ్ళిపోయాడు దేవ్. తను వెళ్ళిన వైపే చూస్తూ ఉంది సిరి. దేవ్ వెళ్ళగానే సిరి ఇటు తన వైపు తిప్పుకొని నేహ అడిగింది, మీ పెళ్ళెప్పుడు జరిగింది? లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా? మీది లవ్ మ్యారేజ్ అయితే దేవ్ మీకు ప్రపోజ్ చేశాడా లేక మీరే తనకి ప్రపోజ్ చేశారా? ఒకవేళ అరేంజ్ మ్యారేజ్ అయితే ఫస్ట్ టైం దేవుని ఎక్కడ చూశారు? ఒకరికొకరు పరిచయం ఎలా జరిగింది? పెళ్ళి పెళ్ళి ఫస్ట్ ఇద్దరిలో ఎవరు ముందు ఒప్పుకున్నారు? ఇలా సాగింది నేహ ప్రశ్నల ప్రవాహం. సిరి దీ దీనంగా కునాల్ వైపు చూసింది. ఏ రాక్షసి, అసలు క్వశ్చన్స్ అన్నీ మేము అడగాలి, నువ్వు అడుగుతున్నావేంటి? సిరి నువ్వు రిలాక్స్, ఎందుకు భయపెడుతున్నావు తనని అంటూ నేహ పైన కోప్పడ్డాడు కునాల్. ఓ మీరడగాలా? అడగండి, ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తా స్టైల్గా అంది నేహ. దేవ్ నీకు ముందే తెలుసా? I mean పరిచయం ఉందా? అడిగాడు కునాల్. అఫ్ కోర్స్, వాషింగ్టన్లోనే తెలుసు. ఫస్ట్ టైం నా లైఫ్లో ఒక అద్భుతం జరిగింది, అది దేవ్ని చూడడమే అంటూ ఎటో చూస్తూ ట్రాన్స్లోకి వెళ్ళిపోయి చెప్తుంది నేహ. కొంచెం నార్మల్గా చెప్తావా? మేము మీలాగా అద్భుతాలు చూసే వాళ్ళం కాదు. ఓకే, స్వీట్గా షార్ట్గా చెప్తాను వినండి. లాస్ట్ ఇయర్ డాడీకి బిజినెస్లో మంచి పేరుతో పాటు బాగా లాభాలు వచ్చాయి. ఆ ఇయర్ టాప్ ఫైవ్లో మా కంపెనీ కూడా ఉంది. అవార్డు వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాం నేను మా ఫ్యామిలీ. దాంతో అవార్డ్ ఫంక్షన్కి అందరం కలిసి వెళ్ళాక లాస్ట్ మినిట్లో ప్రకటిస్తారు విన్నర్ పేరు. కానీ అవార్డు డాడీకి రాకుండా టూ ఇయర్స్గా ఎవరికి వస్తుందో అతనికే ప్రకటించింది. డాడీ ఎక్స్పెక్ట్ చేశారు కాబట్టి పెద్దగా ఫీల్ అవ్వలేదు. నవ్వుతూ తీసుకున్నారాయన. డాడీకి దేవ్ పరిచయం ఉందంట. బట్ నేను చాలా ఫీల్ అయ్యాను. కోపమంతా కళ్ళల్లోకి తెచ్చుకొని చూస్తున్నాను, ఎవడు వాడు వచ్చేవాడు? అప్పుడే ఆ అద్భుతం జరిగింది. స్టేజీ పైకి చాలా స్టైల్గా, స్మార్ట్గా, ర్యాకింగ్గా, హ్యాండ్సమ్గా వస్తున్నాడు. చూపులతోనే బాణాలు వేస్తూ అందమైన అమ్మాయిల గుండెళ్ళు కొల్లగొడుతూ వచ్చాడు మిస్టర్ దేవ్ రాజ్పుత్. నా దేవ్, నా చాక్లెట్ బాయ్. ఎంత కోపంలో ఉన్నా నేను తనని చూసి ఐస్లా మెల్ట్ అయిపోయాను. నాకు సంబంధించిన వరకు నడిచే హ్యాండ్సమ్ అద్భుతాన్ని ఇంతవరకు చూడలేదు, ఇక పైన చూడను అదే ట్రాన్స్లో చెప్పుకుంటూ పోతుంది నేహ. సిరి, కునాల్ తననే చూస్తున్నారు వింతగా. అంతలా ఏముంది దేవులో అని ఆలోచిస్తూ. సిరి ఆ తర్వాత ఏం జరిగింది ఆసక్తిగా అడిగింది.
ఏముంది, అవార్డ్ ఫంక్షన్ తర్వాత పార్టీ జరిగింది. అక్కడ డాడీ నన్ను తనకి ఇంట్రడ్యూస్ చేశాడు. నేను ప్రపోజ్ చేశాను వెంటనే అంటూ ఒక రకమైన సిగ్గుతో కూడిన నవ్వు నవ్వింది నేహ. సిరి, కునాల్ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. సిరికి ఏం మాట్లాడాలో తెలియలేదు. కునాల్ ఫేస్ మాడిపోయింది. వెంటనే ప్రపోజ్ కూడా చేశావా? మరి నాతో పెళ్లికెందుకు ఒప్పుకున్నావు అని అడిగాడు. కూల్ కూల్ కునాల్, ప్రపోజ్ చేస్తే లవ్ సక్సెస్ అయిపోతుందా? తను నన్ను రిజెక్ట్ చేశాడు కొంచెం డిసప్పాయింట్గా అంది. అదే విషయం, అందుకేనా నాతో పెళ్లికి ఒప్పుకున్నావు అన్నాడు కోపంగా కునాల్. ఏ హలో, నీతో పెళ్లికి ఎవరు ఒప్పుకున్నారు? నువ్వు మీ మమ్మీ డాడీతో తప్పించుకోవడానికి, నేను నా దేవుని ఒప్పించుకోవడానికి ఒకరిని ఒకరం యూజ్ చేసుకుంటున్నావు, మర్చిపోయావా? అంతే సింపుల్గా చెప్పింది. ప్రపోజ్ చేశాక తన రియాక్షన్ ఏంటి అడిగాడు కునాల్. అతని ప్రవర్తనలో నాకు మెచ్యూరిటీ కనిపించింది. అదే ప్లేస్లో ఇంకెవరైనా ఉంటే చాలా యాటిట్యూడ్గా రిజెక్ట్ చేస్తారు.
కానీ ఇక్కడ దేవ్ చేసినంత ఈజీ కాదు పెళ్లి చేసుకోవడం, పెళ్లి చేసుకున్నంత ఈజీ కాదు ఎదుటి వారి మనసు గెలవడం అన్నాడు దేవ్. ఆ మాట విని ఆలోచనలో పడింది సిరి. కానీ నాకు అర్థం కాలేదు దానికి మీనింగ్ ఏమై ఉంటుంది, అందుకే ఇండియాలో వాలిపోయా అని. సిరి ఒకటి అడుగుతాను చెప్తారా అడిగింది నేహ. తను అలా ఆలోచిస్తూనే ఏంటి అని చూసింది. సారీ, ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోదుకు, మీరు మీ మ్యారీడ్ లైఫ్లో హ్యాపీగా ఉన్నారా అని అడిగింది నేహ. మాట్లాడాలి అనిపించలేదు సిరికి. తను సైలెంట్గా ఆలోచిస్తూ లేచి నించొని see you guys, thank you for the dinner, bye Kunal అంటూ లేచి వెళ్ళిపోయింది సిరి. తను వెళ్ళిన వైపు చూస్తూ ఉండిపోయారు నేహ కునాల్లు. ఇంటికి వెళ్ళాక దేవ్ మాటలకు అర్థం వెతుక్కోసాగింది ఎంతోసేపు. అర్ధరాత్రి అయినా కానీ నిద్ర పట్టలేదు సిరికి. టూ డేస్ తర్వాత ఢిల్లీ నుంచి కాల్ వస్తుంది సిరి టెన్త్ ఫ్రెండ్ ప్రియాంక నుంచి. తనకు పెళ్లి ఫిక్స్ అయిందని, నెక్స్ట్ వీక్ పెళ్లి అని. మనం ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేశాను, నువ్వు నువ్వు మీ ఆయన కూడా తప్పకుండా రండి. హల్దీ మెహందీ సంగీత్ పెళ్ళి, ఇక ఎయిర్పోర్ట్కి వచ్చి సెండ్ ఆఫ్ కూడా ఇవ్వాలి అంటుంది ప్రియాంక. ఇప్పుడు అమెరికా వెళ్తే తను టూ ఇయర్స్ వరకు మళ్ళీ తిరిగి రాదు. ఓకే బేబీ, నువ్వు చెప్పాలా, I'm definitely come అంటూ చాలాసేపు మాట్లాడి కాల్ కట్ చేసింది సిరి. కొద్దిసేపు ఆలోచించి సురేష్ గారికి కాల్ చేస్తుంది సిరి. హాయ్ బంగారం, ఎలా ఉన్నావు అడుగుతాడు సురేష్. ఫైన్ అంకుల్, ఆంటీ మీరు ఎలా ఉన్నారు అంది. గుడ్ బేబీ, ఏంటి విషయం కాల్ చేశావు అడిగాడు సురేష్. విషయం మొత్తం చెప్తుంది సిరి ప్రకాష్కి. ఏం చేస్తారో తెలీదు, ఢిల్లీలో నా ఫ్రెండ్తో నేను టెన్ డేస్ హ్యాపీగా ఉండేలా జైని మీరే ఒప్పించాలి అంటుంది సిరి. ఓకే బేబీ, ఆ విషయం నాకు వదిలేసి నువ్వు షాపింగ్ ప్యాకింగ్ చేసుకో. ఇంకా ఏదైనా ఆర్డర్ ఉందా నా ప్రిన్సెస్ది అని అడిగాడు. ప్రస్తుతానికి ఇంతే, ఏదైనా అవసరమైతే మీకు వెంటనే కాల్ చేస్తాను, సెకండ్ రింగ్కే లిఫ్ట్ చేయండి కాల్ అంటూ యాటిట్యూడ్గా యాక్టింగ్ చేస్తుంది సిరి. సరే, మీరు చెప్పడం నేను వినకపోవడమా, తప్పకుండా. కాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేస్తారు. ఏంటి విషయం అంటూ అడిగింది నందిని. ప్రకాష్ విషయం చెప్పి దేవ్కి కాల్ చేస్తాను అంటూ దేవ్కు కాల్ చేసి మాటలల్లో బిజీ అయిపోయాడు.
భార్య మాట ఏదైనా భర్త వినకపోతే లేదా భయం వల్ల కావచ్చు, ఆ అమ్మాయి తండ్రితో చెప్పి ఒప్పించుకోవాలని చూస్తుంది. సురేష్ కూడా సిరి ఈ విషయంలో అలాగే అనుకుంటాడు. తన చెల్లెలు పిల్లలు అని కాక సిరి రిషిలను తన పిల్లల్లాగే చూసుకుంటాడు. అందుకే అంతకు మించి ఆలోచించలేకపోతాడు సురేష్. కానీ నందిని అలా కాదు. తనకు అన్ని విషయాలు తెలుసు. దేవ్, సిరి, రిషి విషయాలన్నీ. దేవ్ తను అనుకున్న పొజిషన్కి రావాలి అంటే సిరి అతని దగ్గరే ఉండాలి. దానికి సి సిరి భయపడినా రిషి సఫర్ అయినా తనకు అనవసరం. దేవ్కే తన ఫుల్ సపోర్ట్. దేవ్ని చిన్నప్పటి నుంచి తన కొడుకులాగే చూసుకుంది. అదే స్వార్థం నందినికి. రిషికి ఇన్ఫర్మేషన్ వస్తుంది సిరి ఢిల్లీకి వెళ్తున్నట్టు. అది నిజమో కాదో కనుక్కోవడానికి సిరికి కాల్ చేస్తాడు రిషి. చెప్పు రిషి, ఎలా ఉన్నావు అంటుంది సిరి. గుడ్ డార్లింగ్, నువ్వెలా ఉన్నావు అని అడిగాడు. I'm fine, Delhi వెళ్తున్నాను, ఫ్రెండ్ పెళ్ళి ఉంది, టుమారో నైట్ ఫ్లైట్కి అంటుంది. ఓ అవునా, how many days అని అడిగాడు. Ten days only. అవును, ఎందుకు కాల్ చేసావు, మళ్ళీ దేవ్తో ఏదైనా అని అడిగింది సిరి. నోనో, మా విషయం ఎప్పుడూ ఉండేదే, వదిలేయ్, నువ్వు ఉన్నావో తెలుసుకుందామని కాల్ చేశాను అన్నాడు. అంతలోనే ఒకే తల్లికి పుట్టి ఒకే సిటీలో ఉండి కూడా మనం కలుసుకోవడానికి ఒకరి పర్మిషన్ పై డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. త్వరలోనే ఇందులో మార్పు తీసుకోబోతు తీసుకురాబోతున్నాను అన్నాడు. ప్లీజ్ రిషి, మనం కలవకున్నా ఎవరి ప్లేస్లో వాళ్ళు సేఫ్గా ఉంటే చాలు. దయచేసి దేవుతో పెట్టుకోవద్దు. నీకేదైనా అయితే నాకు ఎవరున్నారు అంటుంది సిరి భయపడుతూ. నోనో డార్లింగ్, నాకేమీ కాదు. నువ్వు ఏది ఆలోచించకుండా హ్యాపీగా ఢిల్లీకి వెళ్ళు. Happy journey, love you darling అంటూ ఫోన్ కాల్ కట్ చేస్తాడు రిషి. అప్పటి వరకు స్పీకర్ ఆన్ ఉండడంతో వాళ్ళ మాటలు విన్న సోఫియా, నీ సిస్ మరీ పిచ్చిదానిలా ఉంది అంటుంది. సెంటిమెంటల్ ఫూల్ అది, దాని భయం చూడు, నాకేదో అవుతుందంట. కానీ ఢిల్లీ వెళ్ళాక అదే కనబడకుండా పోతుంది. పాపం దానికి ఆ విషయం తెలియదు కదా, నాపై సింపతి చూపిస్తుంది అంటూ కసిగా నవ్వుతాడు. అతనితో పాటు సోఫియా కూడా నవ్వుతుంది. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.